పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ మానసిక వైద్యుల సంఘం స్టేట్ ప్రెసిడెంట్ ఎలక్ట్, IMA ఖమ్మం జిల్లా ప్రెసిడెంట్, ప్రముఖ మానసిక వైద్య నిపుణులు, Max Care hospital doctor Khammampati Narayanarao గారితో. సార్ నమస్కారం.
నమస్తే.
అంశం అనుమానం సార్, ఈ అంశానికి సంబంధించి వివరించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
జనరల్గా అండి అనుమానం అంటే మామూలుగా వచ్చే అనుమానం డిఫరెంట్, అనుమానం జబ్బు అనేది డిఫరెంట్. అంటే మనకు ఒక ఒకటి చూస్తాము, అది పామేమో, తాడు చూసి పామేమో అనుకుంటాము. దాన్ని జనరల్గా మళ్ళీ వెళ్ళి చూసి తాడేగా అనుకుంటే దాన్ని ఇల్యూజన్ అంటాం, అంటే మ్యాజిక్ షో లాగా. ఇది అనుమానం అనేది జనరల్ అంటే సైకాట్రీ టర్మ్స్లో చెప్తే డెల్యూజన్ అంటాం. అంటే ఇది మీరు ఒక ఒక విషయం చెప్తారు, దానికి మనం ఎన్ని సాక్ష్యాలు చూపించినా కాదు కాదనే అంటారు. అంటే ఇప్పుడు కొంతమందికి భర్త మీద అనుమానం లేకపోతే భార్య మీద అనుమానం ఉంటుంది. నువ్వు ఆమె మంచిది అని సొంత అత్త చెప్పినా లేకపోతే సొంత తమ్ముడు అట్లా ఎవరు చెప్పినా వాళ్ళు వినరు. అంటే వాళ్ళు చెప్పే కారణాలు కూడా ఎట్లా ఉంటాయి అంటే, నేను తలుపుకి మంచం వేసి పడుకున్నా పోతుంది, తాళం వేసినా పోతుంది అని ఒక ఆయన చెప్పాడు. అట్లా ఎట్లా సాధ్యం, ఒక డోరే ఉంది, నువ్వు అడ్డంగా పడుకున్నావు, తాళం వేసావు ఎట్లా పోద్ది అంటే ఇంకో తాళం ఉందని చెప్పి. సో ఇట్లా సాధ్యం కాని విషయాలు కొన్ని చెప్తూ ఉంటారు. మనం దానికి ఎంత సాక్ష్యం చూపిద్దామని ట్రై చేసినా వాళ్ళు దాన్ని నమ్మరు. అంటే వాళ్ళు నమ్మి వాళ్ళు అనుకున్నది బలంగా నమ్ముతారు, సాక్ష్యాలు చూపించినా వినరు. దాన్ని డెల్యూజన్ అంటాం. మళ్ళీ అందులో రకాలు ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టు భార్య మీద అనుమానం, భార్య భర్తల మీద అంటే డెల్యూజన్ ఆఫ్ ఇన్ఫిడిలిటీ అంటాం. అంటే భర్త కానీ భార్య కానీ వేరే వాళ్ళతో సంబంధం ఉందని వాళ్ళు నమ్ముతారు. దానికి మనం ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు అనమాట. మంచిదని సొంత అత్త చెప్పినా కూడా ఇంకొంతమంది నువ్వే అసలు మా భార్యకి తప్పు చేయిస్తున్నావు అని తల్లిని నిందించేవాళ్ళు, తండ్రితో అంటగట్టేవాళ్ళు, లేకపోతే అబ్బాయి అయితే సొంత తల్లితో అంటే ఒక ఆమె మా తల్లితో మా ఆయన పోతున్నాడని అనుకునేవాళ్ళు, ఇట్లా రకరకాలు ఉంటాయి అన్నమాట. అంటే వాయు వరుసలు ఉండవు, అది సాధ్యపడుద్దా అని మనకి అనుమా మనకే నమ్మకం కలగనట్టు చెప్తారు. అవి డెల్యూజన్ ఆఫ్ ఇన్ఫిడిలిటీ అంటాం. ఇంకో డెల్యూజన్ ఆఫ్ పర్సిక్యూషన్ అంటాం. అంటే నన్ను ఏదో చేస్తున్నారు, నన్ను నెమ్మడిస్తున్నారు, లేకపోతే నాకు ఆహారం లేదో కలుపుతున్నారు, చేతబడి చేయించారు, ఇట్లాంటి రకరకాల అనుమానాలు. అంటే మనిషిని ఏదో చేయటానికి ప్రయత్నిస్తున్నారనే ఉంటాయి. ఇందులో చాలా రకాలు ఉంటాయి అనుమానాల్లో. అయితే ఇందాక చెప్పినట్టు ఇదేంటంటే బేసిక్గా మనం ఏం చెప్పినా వాళ్ళు వినరు. వినకుండా దానికి ఇంకెక్కువ మాట్లాడితే నువ్వు డాక్టర్ను కూడా మా ఆయనతో కలిసిపోయావనో, లేకపోతే మా భర్త భార్యతో కలిసిపోయి మీ ఇద్దరు కలిసి నన్ను ఏదో చేస్తున్నారని, అట్లా ఈ ఒక వాయు వరుసలు లేకుండా మనం ఎన్ని సాక్ష్యాలు చూపించినా నమ్మకుండా దృఢంగా వాళ్ళు అనుకున్నదే కరెక్ట్ అనేది వాళ్ళు అనుకున్నప్పుడు దాన్ని డెల్యూజన్ అంటాం. అదే చాలా మందికి తెలియంది ఏంటంటే దీంట్లో కూడా మందులకి తగ్గుతుంది.
చాలా మంది అడుగుతారు, ఈ మందులతో ఎట్లా తగ్గుద్ది, ఆలోచన కదా ఇది, ఆలోచన తగ్గుద్దా అనేది చాలా మంది అడుగుతారు. డెఫినెట్గా తగ్గుతుంది. ఒక చిన్న మాత్ర ఇస్తే ఈ అనుమానం జబ్బు అనేది తగ్గుతుంది. ఈ అనుమానం జబ్బుకి షిజోఫ్రేనియా అంటాం. దానికి తేడా ఏంటంటే ఇది ఒక కోణంలోనే అనుమానం ఉంటుంది. అంటే ఇప్పుడు డెల్యూజన్ ఆఫ్ ఇన్ఫిడిలిటీ అన్నాం అంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఉద్యోగం వ్యాపారం అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఒక్క భర్త భార్య మీదకి వచ్చేసరికి అనుమానం ఉంటుంది. వాడు సంసారం చేస్తాడు, పిల్లల్ని పుట్టిస్తాడు, పని చేసుకుంటాడు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ భార్య ఒక్కదాన్ని మాత్రం హింసిస్తూ ఉంటాడు. అది మనవాళ్ళు కొంత శాడిజం అని, శాడిస్ట్ అని ఇట్లా చెప్తూ ఉంటారు. అయితే బయట వాళ్ళకి ఏముంటుంది, అన్నీ బాగానే ఉన్నాడు కదా, పని చేస్తున్నాడు, ఉద్యోగం చేసుకుంటున్నాడు, సంపాదిస్తున్నాడు, వాడికి ఏంది వాడిని ఏంది అట్లా అంటున్నారని ఫస్ట్లో నమ్మరు. నమ్మక భార్య కానీ సేమ్ భార్యలకు కూడా ఉండొచ్చు భర్త మీద పద్దా ఫోన్లు చెక్ చేయటం, సినిమాల్లో కూడా కొన్ని చూస్తాం, రాగానే చొక్కా ఎతకటం, ఇంటికి ఏమైనా దొరుకుతాయా అని, లేకపోతే ఒక పది నిమిషాలు లేట్ అయింది ఎక్కడికి పోయావు, ఎందుకు పోయావు నాకు చెప్పు అంటాం, పద్దాక ఫోన్లు చేయటం, బయటికి వెళ్ళంగానే ఫోన్ చేయటం, ఎక్కడున్నావు, ఏదైనా మీటింగ్లో ఉన్నా ఒక్కొక్కసారి ఎత్తపోతే పదిసార్లు ఫోన్లు చేయటం, ఇవన్నీ డెల్యూజన్ కిందకి అంటే లక్షణాల్లో కొన్ని కొన్ని. అట్లాగే పొసెసివ్నెస్ అని ఉంటుంది. అంటే నా భర్త నాకే చెందాలి, తల్లితో మాట్లాడినా ఓర్చుకోలేరు, చెల్లితో మాట్లాడినా ఓర్చుకోలేరు. అదేంటంటే జబ్బు కాకపోయినా పొసెసివ్నెస్ ఎక్కువై కూడా డెల్యూజన్ లాగా మనకు అనిపిస్తుంది. అది కూడా ఇబ్బందికరమైన బా జబ్బులాగే ఉంటుంది. సో ఇవన్నిటికీ ఒక చిన్న మాత్ర ఇస్తే తగ్గుతుంది. చేతబడి అనేది సాధ్యం కాని విషయం. చెయ్యొచ్చు, అంటే నమ్మకాలు ఉన్నాయి కాబట్టి చెయ్యొచ్చు. ఇప్పుడు చేతబడే చేసే శక్తి ఉంటే మా దగ్గరికి వచ్చే పేషెంట్లు ఎవరు కోటీశ్వరులు కూడా ఉండరు. జనరల్గా లక్షాధికారులు ఇంకా వేలల్లో ఉండేవాళ్ళే ఉంటారు. నేను వాళ్ళని ఒకటే చెప్తా, నీకు ఓటుకి నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చి లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికి డబ్బులు ఖర్చు పెట్టి ఎలక్షన్లో గెలిచే బదులు శత్రువుకి ఎందుకు చేతబడి చేయించలేరు? ఒక ముఖ్యమంత్రి అనండి, ప్రధానమంత్రి అని, ఎవరో ఒకళ్ళు డబ్బులు ఉన్నాడు, ఇంకో వ్యాపారస్తుడు కానీ పక్కనోడికి ఎందుకు చేయలేరు? నీ మీద ఒక వంద ఖర్చు పెట్టినప్పుడు ఆడికేం లాభం? నువ్వు బాగుపడి నువ్వు చెడిపోతే వెళ్తే ఇంకో చేతబడి ఆయన దగ్గరికి వెళ్తావు, లేకపోతే హాస్పిటల్కి వస్తావు. కానీ ఆయనకేం లాభం వస్తుంది అంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆనందం పొందుతాడు. అవి అసలు సాధ్యం అయ్యే కాదు. చేతబళ్ళు అని ఎవరు చేయలేరు, అదొక మూఢనమ్మకం. ప్రయత్నాలు ఉన్నాయి, పసరగక్కీటాలు చేతబళ్ళు అనే ప్రయత్నాలు ఉంటాయి. ఎందుకంటే నమ్మినప్పుడు డబ్బుల కోసం ఎవరో ఒకరు నేను చేస్తా అనొచ్చు, బట్ రియాలిటీలో ఎక్కువ సాధ్యపడని. ఎందుకంటే ఇప్పుడు మనకి చూసాము, నేను చెప్పిన చిన్న ఎగ్జాంపుల్, మన మీద వంద ఖర్చు పెడితే వాడికి ఏదో ఒకటి లాభం ఉంటేనే ఖర్చు పెడతాడు, ఊరినైతే ఖర్చు పెడతాడు. అంత పగ కానీ లాభం కానీ వాడికి ఏం రాదు. అందుకని దయచేసి నమ్మమాకండి, అదొక జబ్బు కంపల్సరీ. అంటే కొంతమంది అనుమానంకిను భయానికి కొద్దిగా తేడా గుర్తించలేరు. భయం అంటే నాకేమన్నా అవుతుందేమో, లేకపోతే వాడికి వచ్చిన జలుబు నాకు వస్తుందా, వాడికి వస్తే కరోనా నాకు వస్తుందా అనేది భయం. వాడికి వచ్చింది కాబట్టి నాకు ఎట్టి పరిస్థితుల్లో వస్తుందా అనేది అనుమానం. అట్లాంటి చిన్నవి ఉంటాయి, అవి మాకు అర్థమవుతాయి, అది భయం కా అనుమానం అనేది. దాన్ని బట్టి మందులు డిఫరెన్స్ ఉంటాయి. ఈ అనుమానం జబ్బుకు మాత్రం ఒక్క మాత్ర ఒక రెండు నెలలు వాడితే మీకు తేడా కనపడుతుంది. కొద్దిగా ఎక్కువ రోజులు వాడాలి కానీ డెఫినెట్గా తగ్గే జబ్బు. దీని ఇది మందులో కూడా వస్తుంది. అంటే మందు తాగి తాగి ఏమవుతుందంటే సంసారం చేయకో, సరిగ్గా చేయలేకో, నేను చేయట్లేదు కాబట్టి ఇది ఎటో పోతుంది అనుకోవడం, ఇవన్నీ అంటే కారణాలలో మందు, మళ్ళీ గుట్కాలు, అంబర్లు, లేకపోతే డ్రగ్స్, ఇవి కూడా ఒక కారణం. కొంత సెక్సువల్ ఎక్కువ మనం చూసే వాళ్ళలో సెక్సువల్ ఇన్యాక్టివిటీ వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఏదున్నా సైకాట్రిస్ట్ని, మంచి సైకి సైకాట్రిస్ట్ని కలిస్తే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ ఉంది. ఈ లక్షణాలు మీకు తెలియగానే సైకాట్రిస్ట్ని కలవండి, సుఖంగా ఉండొచ్చు. నమస్తే.